Happy Teachers Day, teacher.
Thank you నానా.
Happy Teachers Day, teacher.
Thank you, thank you very much.
మా టీచర్ అంటే మాకు చాలా ఇష్టం. అందరికీ టీచర్ డే. మా టీచర్ అంటే మాకు చాలా ఇష్టం. మా టీచర్ మాకు అన్నీ నేర్పిస్తుంది, కొట్టదు, తిట్టదు, ఏం అన్నీ నేర్పిస్తుంది.
ఓకే బేటా, thank you. అయితే ఈ టీచర్స్ డే అనేది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి అందరికీ కూడా చాలా ముఖ్యమైన రోజు. నిజంగా పిల్లల హృదయంలో స్థానం సంపాదించుకోవడం అనేది అది ఎన్నో జన్మల పుణ్యఫలం అనిపిస్తుంది నాకు. చిన్నారి పసి హృదయాలు, వాళ్ళని వాళ్ళకి మనం కొంచెం ప్రేమనిస్తే వాళ్ళు మనకి కొండంత ప్రేమనిస్తారు. మనము ఒక టీచర్కి ఇంత వలసిన ఇంతకంటే కావలసినటువంటి అవార్డులు, రివార్డులు ఏమీ ఉండవు. నిజంగా అతి కొద్ది కాలంలో పిల్లల హృదయంలో నేను ఇంత స్థానాన్ని సంపాదించుకున్నాను అని చెప్పి నేనే అనుకోలేదు. ఈరోజు వాళ్ళు చేసిన చేస్తున్నటువంటి దీన్ని చూసి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందరికీ, ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. Thank you.